తోటపల్లి గూడూరు మండలం కోడూరు పంచాయతీ మత్స్యకార గ్రామమైన వెంకటేశ్వర పాలెంలో బుధవారం మాజీ మంత్రి సర్వేపల్లి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. సోమిరెడ్డికి తెలుగుదేశం పార్టీ మత్స్యకార సెల్ తిరుపతి పార్లమెంట్ అధ్యక్షులు ఆవుల మునిరత్నం, టీడీపీ శ్రేణులు, మహిళలు మంగళ హారతులతో ఘన స్వాగతం పలికారు. మునిరత్నం సోమిరెడ్డిని స్వాగతిస్తూ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలు ఆకర్షణగా నిలిచాయి. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని ఆయన కోరారు. ఈ ప్రచారంలో అక్కంగారి పెద్ద నాగూరు, పామంజి వాసు, పామంజి శ్రీరాములు, అక్కంగారి చాన్బాషా, Koduru Vamsi, Avula Ganesh, Konduru Venkateswarlu, A Ravi, C H Tirupati, P Raghava, V Hari, K Venkateswarlu, K Parasuramaiah, A Suri, K Balamurali, V Ravi, K Giri, A Ravi, K Srinath, K Venkataramanaiah, A Chinnanagur, C H Mahesh, A Maulala, A Murali, V Hari, A Charan, A Nani, Telugu Desam party యువ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఒక్కసారి ఈ ఒక్కసారి నన్ను ఆశీర్వదించి నన్ను ఈ రోడ్లన్నీ మనం వేసాం. మీ కింద ఉండే కాళ్ళ కింద ఉండే రోడ్లు వేసాం. ఆ పైన వెలిగిన వెలిగేసి ఎల్ఈడి బల్బులు వేసాం, మరుగుదొడ్లు కట్టించాం, మినరల్ వాటర్ ప్లాంట్ పెట్టాం. ఇక్కడ నుంచి ముత్యాల తోపు వరకు రోడ్డు వేసాం. ఇన్ని పనులు చేసాం. అయితే దురదృష్టం మీతో అక్కడ ప్రతి దగ్గర ఆపేసిన తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి ఆలస్యం అయిపోయింది. మన్నించమని మన్నించమని కోరుకుంటూ ఇంకుండేది తొమ్మిది పది పదకొండు పదకొండు మధ్యాహ్నానికి నేను దిగేయాల. మనకి ప్రచారానికి కూడా టైం లేదు. పదమూడో తేదీ ఎన్నిక, పదకొండో తేదీ కరెక్ట్గా పదకొండో తేదీ కరెక్ట్గా మధ్యాహ్నం వ్యాన్ తీయాలా, ప్రచారం చేయకూడదు. మీ అందరికీ నేను మనవి చేస్తుండా, ఎవరు ప్రజల ఆస్తి జోలికి నేను పోలే, మా ఆస్తులన్నా అమ్ముకున్నాను కానీ ప్రజల ఆస్తి జోలికి పోలే. ఐదేళ్లలో పొలాలు అమ్ముకున్నాం, సినిమా హాల్ అమ్ముకున్నాం. నేను జనం కోసం నేను జనం కోసం బతికా, నేను జనం కోసం బతికా. కాకాని గోవర్ధన్ రెడ్డి ధనం కోసం డబ్బు కోసం బతికాడు. ఇప్పుడు కూడా ఆరు వేల సీసాలు మందు దొరికింది. ఆరు వేల సీసాలు మా దింపు దింపు ఆరు వేల సీసాలు మందు దొరికింది. పదిహేడు మంది అరెస్ట్ అయి ఉండారు, ఇప్పుడు జైలుకి పోయి ఉండారు. పదిహేడు మంది జైలుకి పోయి ఉండారు. కాకాని గోవర్ధన్ పుణ్యమా అని చెప్పేసి అది ఈ రోజు పరిస్థితి. అటువంటి పనులు మేము ఎప్పుడు చేయలే, అటువంటి పనులు చేయలే.
ఒక్క వెంకటేశ్వర పాలెం మీద అరవై మంది మీద ఆడోళ్ళు మగోళ్ళ మీద కేసులు పెట్టాడు. ఒక్క వెంకటేశ్వర పాలెం మగోళ్ళు ఆడోళ్ళ మీద కేసు పెట్టాడు. ఇవన్నీ అనుభవించి తీరుతాడు, పాపాలు అనుభవించి తీరుతాడు. మీ అందరూ ఆశీర్వదిస్తున్నారు, నన్ను గెలిపిస్తున్నారు. ఎవరైతే అన్యాయంగా మన జోలికి వచ్చారో వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుంటా. ఇళ్ల స్థలాలు అక్వైర్ చేసి ఇస్తాం, ఇళ్ల స్థలాలు అక్వైర్ చేసి ఇస్తాం, రెండు సెంట్లు ఇస్తాం, పన్నెండు అంకణాలు ఇస్తాం. అదేవిధంగా మీకు నాలుగు వేల రూపాయలు పెన్షన్, నాలుగు వేలు జూలై నుంచి. ఏప్రిల్ మే జూన్ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే వెయ్యి వెయ్యి మూడు నెలలు మూడు వేలు కలిపి జూలై ఒకటో తేదీ ఏడు వేల రూపాయలు పెన్షన్ మీకు వస్తుంది. ఆ తర్వాత ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది. ఆడబిడ్డలకి పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకి నెలకి పదిహేను వందలు వస్తుంది, సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తుంది. అట్లే అదేవిధంగా మత్స్యకారులకి ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుండా. మీ అందరూ, నేను ఇప్పటికే నాలుగు సార్లు ఓడిపోయినా, దురదృష్టం దురదృష్టం, నేనే తప్పు చేయలే, నా ఆస్తులన్నీ అమ్ముకున్నాను కానీ ప్రజల ఆస్తులు జోలికి పోలే, ఏ పాపం చేయలే. నా మీద పద్దెనిమిది కేసులు పెట్టించాడు. ఈ ఐదు సంవత్సరాల్లో పద్దెనిమిది కేసులు నా మీద పెట్టించాడు కాకాని గోవర్ధన్ రెడ్డి. ఎప్పుడైనా మనం ఊహించామా? ఆనవాళ్ళతో పోరాడాం, నేదురుమల్లితో పోరాడాం, ఒక్క కేసు లేదు నాకు, దుర్మార్గంగా పెట్టించాడు. అందుకే మీ అందరికి నేను మనవి చేసుకుంటుండా, ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వంలో పరిశ్రమలు పెట్టుబడులు అన్నీ వెళ్ళిపోయినాయి. కృష్ణపట్నం ఓడరేవు కూడా వెళ్ళిపోయింది. పదివేల మంది పట్టుకొట్టాడు కాకాని గోవర్ధన్ రెడ్డి, పదివేల మంది పట్టుకొట్టాడు. మనం వచ్చిన తర్వాత ఆ కృష్ణపట్నం ఓడరేవు కంటైనర్ పోర్ట్ మళ్ళీ తిరిగి రప్పిస్తాం, పది మందికి ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తామని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుండా. ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఒక మాట చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు, అయ్యో కాలుతుంది నాయన, చేయగలుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ని అరాచక ఆంధ్రప్రదేశ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి, దాన్ని తిరిగి అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ చేస్తాము అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలా అని చెప్పి చెప్పారు. అక్కడ బీజేపీ సపోర్టు, ఇక్కడ జనసేన. పార్లమెంట్ రెండు ఓట్లు వస్తాయి, ఒకటి పార్లమెంటుకి కమలం గుర్తు మీద ఓట్లేమని, రెండోది సైకిల్ గుర్తు మీద ఓట్లేసి నన్ను గెలిపించమని కోరుకుంటూ, ఆలస్యంగా వచ్చినందుకు మన్నించమని కోరుకుంటూ, మునిరత్నం మీద కూడా కేసులు పెట్టాడు, అరవై మంది మీద కేసులు పెట్టాడు, అనుభవిస్తాడు అనుభవిస్తాడని చెప్పేసి తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. భోజనాలు చేయండి. మీకు నేను అండగా ఉంటా. యువతకి కుర్రోళ్ళు హుషారుగా ఉన్నారు, మీ అందరి భవిష్యత్తుని గురించి కూడా ఆలోచిస్తామని చెప్పేసి మీ అందరికి నేను మనవి చేసుకుంటుంటా. ఓకే.